నా పేరు కృష్ణారెడ్డి, మాది పెద్దగానూరు గ్రామం, రామకుప్పం మండలం.
టెంకాయ చెట్లు పెట్టుకున్నారు.
పెట్టినాం.
అయితే ఇప్పుడు ఆ టెంకాయ చెట్లలో మీకు ఏమన్నా ప్రధాన సమస్య ఏమైనా ఏర్పడి?
ఇప్పుడు ఈ సుడి కొట్టేసేదే సార్ మెయిన్ సమస్య. సుడి ఎంత సుడి చేతిలో పట్టుకుంటే అదంతకు అది వచ్చేస్తూ ఉంది, కుళ్ళిపోయి.
కూలిపోయి. ఓకే.
లోపల ఈ బ్లాక్ పురుగులు, ఇక్కడ వచ్చి బెండ పురుగులు అంటాం దాన్ని, అవి వచ్చి తొలుసుకొని సుడిని గిల్లేస్తూ ఉన్నాయి, కొసిగా కట్ చేసేస్తూ ఉన్నాయి.
ఓకే. కట్ చేసి.
సుడి అంత సుడి బయట వచ్చేస్తుంది. దాన్ని చూసి మనము దాంట్లో పురుగు ఉంది అనుకుంటాం, అది కొంచెం దాన్ని కొట్టేసంటే అక్కడ ఉండదు అది. దాని నుంచి యూట్యూబ్లో ఈ ట్యాబ్లెట్స్ చూసి మా కొడుకు ఆర్డర్ ఇచ్చి తెప్పించినప్పటి నుంచి ఒక చెట్టు కూడా పోలేదు. సో
mantrarpw వాడారు. అయితే మీరు
ఒక రోజుకి 10 పడతాయి సార్ ఒక డబ్బాలో. ఇప్పుడు తగ్గినాయి, తగ్గిపోయినాయి.
ఇప్పుడు తగ్గాయా?
ఆగస్ట్ నుంచి పెట్టినాం కదా మేము ట్యాబ్లెట్స్, అప్పటి నుంచి తగ్గిపోయినాయి.
ఓకే. ఈ విధంగా మీరు ఒక బెజ్జం పెట్టేసి ఒక కర్ర సహాయంతో టాబ్లెట్ని దారానికి కట్టేసి ఆ దారము ఈ డబ్బా పెట్టారు.
నీళ్ళు లేక పడకుండా ఆ రంధ్రాల మట్ట ఈ మట్టానికి
నల్ల పురుగులు ఎక్కువ పడ్డాయి.
నల్ల పురుగులే ఎక్కువ. 2 నెలల నుంచి ఒక చెట్టు కూడా పోలేదు ఇవి.
ఒక చెట్టు కూడా పోలేదు సార్.
పోలేదు. 2 సార్లు 3 సార్లు పెట్టినాం సార్ ఇప్పుడు
ఇప్పటికి 3 సార్లు పెట్టారు. అంటే ఆగస్ట్ నుంచి.
ఆగస్ట్ నుంచి.
అది మంత్ర వాడిన కాడికి వెళ్ళి మీకు డ్యామేజ్ ఒక చెట్టు కూడా పోలేదా?
చెట్టు కూడా పోలేదు పోలే పోలేదు సార్, ఒకటి కూడా పోలే.
ఒకటి కూడా పోలేదు.
బాగుంది, నీట్గా ఉన్నాయి.